అమెరికాలోని బాల్టిమోర్లో షిప్ ఢీకొని బ్రిడ్జ్ కుప్పకూలిపోవడంతో అక్కడ భారీగా ప్రాణ నష్టం జరిగింది. బ్రిడ్జ్ ని షిప్ ఢీకొన్న సమయంలో వంతెనపై ప్రయాణిస్తున్న పలు వాహనాలు నదిలో పడిపోయాయి. వంతెనపై మరమ్మతులు చేస్తున్న ఆరుగురు కార్మికులు నదిలో పడి మృత్యువాత పడ్డారు. ఈ ప్రమాదంలో షిప్ లో ప్రయాణిస్తున్న ఒక వ్యక్తికి స్వల్పంగా గాయాలయ్యాయి. అయితే ప్రమాదం జరిగి వారం రోజులు గడుస్తున్నా షిప్ లో ఉన్న సిబ్బంది మాత్రం బయటకు రావడం లేదు. సిబ్బందిని కనీసం ఒడ్డుకు కూడా ఎందుకు రానివ్వడం లేదు? భారతీయులున్న ఆ షిప్ ఇంకెన్ని రోజులు నదిలోనే ఉండిపోవాలి? తెలుసుకోవాలంటే let's watch the story.
అమెరికాలో అత్యంత రద్దీగా ఉండే బాల్టిమోర్ నౌకాశ్రయం కొద్ది రోజులుగా బోసిపోతోంది. సింగపూర్కు చెందిన డాలీ అనే కంటైనర్ షిప్ బాల్టిమోర్ బ్రిడ్జిని ఢీకొట్టడంతో ఆ బ్రిడ్జి సెకండ్లలోనే పేకమేడలా కుప్పకూలిపోయింది. ఇరవై ఒక్క రోజుల ప్రయాణంలో భాగంగా బాల్టిమోర్ నౌకాశ్రయం నుంచి శ్రీలంకకు బయలుదేరిన ఈ షిప్ ప్రమాదానికి గురైంది. బ్రిడ్జిని ఢీకొట్టిన సమయంలో షిప్లో ఇరవై ఒక్క మంది సిబ్బంది ఉన్నారు. ఉన్నట్టుండి పవర్ సప్లై నిలిచిపోవడంతో షిప్ కంట్రోల్ తప్పింది. దీంతో వెంటనే స్పందించిన సిబ్బంది మేరీల్యాండ్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అధికారులు బ్రిడ్జిని మూసేశారు. దీంతో ప్రాణ నష్టం తగ్గింది. అయితే ప్రమాదం జరిగినప్పటి నుంచి షిప్ నదిలో మధ్యలోనే ఉండిపోయింది. దీంతో అప్పటి నుంచి ఇరవై మంది భారతీయ సిబ్బంది షిప్లోనే ఉండిపోయారు. అయితే ప్రస్తుతం నౌకలో ఉన్న సిబ్బంది ఆరోగ్యం బాగానే ఉందని, వీరిలో ప్రమాదం సమయంలో గాయపడిన ఒకరికి వైద్యం అందించాల్సి ఉందని అధికారులు తెలిపారు. మరోవైపు సముద్ర రవాణా విభాగంలో పనిచేసే వారి హక్కుల కోసం ఇంటర్నేషనల్ సీఫెరర్ సెంటర్కు చెందిన డైరెక్టర్ నౌక సిబ్బందితో మాట్లాడారు. అయితే వారం రోజులుగా నౌకలోనే ఉండిపోయిన సిబ్బందికి సహాయం అందించేందుకు వారికి కొన్ని వస్తువులు పంపినట్టు ఆయన తెలిపారు. అయితే బయట ప్రపంచంతో సంబంధాల కోసం వారికి వైఫై హాట్స్పాట్ సదుపాయాన్ని కల్పించారు. ప్రస్తుతం నౌకలో ఉన్న సిబ్బంది భయంతో ఉన్నారని, విచారణ సమయంలో వారు పూర్తిగా మౌనంగానే ఉన్నట్టు తెలిపారు. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. వారికి ఇంటర్నెట్ సదుపాయం లేకపోవడంతో ఈ ప్రమాదంపై ప్రపంచం ఏమనుకుంటుందోనని కూడా వారికి తెలియడం లేదు. అంతేకాక తమను సంప్రదించిన వారెవరితోనూ వారు మాట్లాడలేదని తెలుస్తోంది. మరోవైపు ఈ ప్రమాదానికి వారే బాధ్యులని ఆరోపణలు చేస్తున్నారా అనే దానిపై సిబ్బంది సందేహం వ్యక్తం చేస్తున్నారు. అయితే నౌకలో ఉన్న సిబ్బంది చాలా సున్నితంగా ఉన్నారని, వారు ఏం చెప్తే ఏమవుతుందోననే భయంతో మౌనంగా ఉన్నారని అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం నౌకలో సిబ్బంది కిందకు దిగేందుకు వారికి అనుమతి లేదని అధికారులు తెలిపారు. ఓడను అక్కడి నుంచి పంపే వరకు వారు బయటకు వస్తారని ఆశ లేదు. అయితే బాల్టిమోర్ నౌకాశ్రయాన్ని తెరిచి నౌకలో ప్రయాణించేలా చేయడమే తమ మొదటి ప్రాధాన్యత అని కోస్టుగార్డ్ అధికారులు చెప్తున్నారు. డాలీ షిప్ను అక్కడి నుంచి పంపించే పని తర్వాత చూస్తామన్నారు. దీంతో నౌకలోని సిబ్బంది బయటకు వచ్చే సూచనలు కనిపించడం లేదు. అయితే సాధారణంగా అమెరికా ఓడరేవుల వద్ద నౌకల నుంచి విదేశీయులు ఒడ్డుకు రావాలంటే చాలా ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది.
నౌక సిబ్బందికి వీసాలు, పాసులు ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే వారు ఒడ్డుకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే నౌకల్లో వచ్చే సిబ్బంది కోసం అక్కడున్న సంస్థలు వారికి ఎలాంటి పాసులు, వీసాలు కల్పించవు. దీంతో డాలీ నౌకలో ఉన్న భారత సిబ్బందికి ఒడ్డుకు వచ్చేందుకు అవసరమైన డాక్యుమెంట్లు ఉన్నాయా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఈ ప్రమాదంపై దర్యాప్తు కొనసాగుతుందని, అయితే ఎన్ని రోజుల పాటు దర్యాప్తు జరిగితే అన్ని రోజుల సిబ్బంది నౌకలోనే ఉండాలని అధికారులు స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి బాల్టిమోర్ నౌకలో ఉన్న భారతీయ సిబ్బంది తిరిగి ఇంటికి వెళ్లాలంటే కొన్ని నెలల సమయం పట్టే అవకాశం ఉంది. కొన్ని వారాల తర్వాత షిప్లో ఉన్న కింద స్థాయిని పంపించే అవకాశం ఉందని, ఉన్నత స్థాయి సిబ్బంది మాత్రం విచారణ పూర్తయ్యే వరకు అమెరికాలోనే ఉండాల్సి ఉందని దర్యాప్తు అధికారులు తెలిపారు. మరోవైపు అమెరికా నుంచి షిప్ శ్రీలంక చేరడానికి ఇరవై ఒక రోజుల సమయం పడుతుంది. దీంతో దానికి తగ్గట్టుగానే సిబ్బంది ఆహారం, నీరు, ఇతర వస్తువులను సమకూర్చుకున్నారు. అయితే ఇప్పటికే వారం రోజుల పాటు షిప్ బాల్టిమోర్లోనే చిక్కుకుపోవడంతో వారికి నౌకల కోసం పనిచేసే స్వచ్ఛంద సంస్థలు ఆహారాన్ని అందిస్తున్నాయి. మరోవైపు ఎక్కువ రోజులు నౌకలోనే ఉండిపోతే సిబ్బంది మానసికంగా ఇబ్బందులు ఎదుర్కోవచ్చని అధికారులు భావిస్తున్నారు. బయట ప్రపంచంతో సంబంధం లేకుండా తమను అధికారులు విచారిస్తుంటే వారు భయపడుతున్నారు. మరోవైపు ఇప్పటికే షిప్ ఆపరేటర్లు షాక్లో ఉన్నారు. విదేశీ గడ్డపై తమ వల్ల ప్రమాదం జరగడంతో నౌకలో చిక్కుకుపోయారు. దీంతో వారికి అమెరికా అధికారులు భరోసా ఇవ్వాల్సి ఉంటుందని మానసిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు షిప్ ఢీకొని కుప్పకూలిన బ్రిడ్జిని యుద్ధ ప్రాతిపదికన నిర్మించాలని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆదేశించారు. ఆ బ్రిడ్జి నిర్మాణానికి అయ్యే ఖర్చు మొత్తాన్ని ఫెడరల్ ప్రభుత్వం భరిస్తుందన్నారు. కూలిపోయిన బ్రిడ్జిని తిరిగి నిర్మించాలంటే భారీగా ఖర్చవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. బ్రిడ్జిని త్వరితగతిన నిర్మించడం కోసం ఫెడరల్ ప్రభుత్వం ప్రాథమికంగా అరవై మిలియన్ డాలర్ల అత్యవసర నిధులను కేటాయించింది. ఇక బ్రిడ్జి నిర్మాణం కోసం అవసరమైన నిధులను ఆ దేశ రవాణా హైవే మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. ఈ నిధులతో ముందుగా నదిలో శిథిలాలను పూర్తిగా తొలగించి కూలిన భాగాన్ని తిరిగి నిర్మించనున్నారు. ప్రస్తుత నదిలో బ్రిడ్జి శకలాలను తొలగించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇందుకోసం ఓ భారీ క్రేన్ను ఉపయోగిస్తున్నారు. షిప్ ద్వారా భారీ క్రేన్ను రప్పించి శిథిలాలను తొలగిస్తున్నారు. అమెరికాకు అత్యంత కీలకమైన ఈ జలమార్గంలో శిథిలాలు ఉండిపోవడంతో సరుకు రవాణాకు ఆటంకం కలుగుతోంది. దీంతో వాటిని తొలగించేందుకు నౌకాదళం దేశ నలుమూలల నుంచి అవసరమైన మెషిన్లను బాల్టిమోర్ తరలిస్తోంది.